ఓం నమో నారాయణాయ. ఏడు శనివారాల వ్రతం చేయలేని వాళ్ళు కనీసం ఒక్క శనివారమైనా ఈ విధంగా వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన చేస్తే మీరు కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. Hi friends, welcome to our channel mamathala nilayam. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సాటర్డే రోజు అయితే నేను ఈ విధంగా ఆ స్వామివారికి బియ్యం పిండితో పిండి దీపారాధన అయితే చేసుకున్నానండి. అంతేకాకుండా స్వామివారికి తులసిమాలను కూడా వేశాను. చాలా చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. అంటే మేము రేపు తిరుపతికి వెళ్తున్నామండి. తిరుపతికి వెళ్ళే ముందు ఇలా ఒక్కసారి పిండి దీపారాధన చేసుకుంటే బాగుంటుందని నాకు అనిపించింది. అందుకే ఈరోజు ఇలా చేస్తున్నానండి పిండి దీపారాధన. అదేం లేదండి, జస్ట్ నేనైతే బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిక్సీ పట్టేసుకుంటాను. అది ఒక కవర్లో పోసుకుంటాను. కావాల్సినప్పుడు ఇలా దీపాలు నేను గడపలకు కూడా అదే వేసుకుంటూ ఉంటాను. ఇలా దీపాలు ఎప్పుడైనా చేయాలనిపించినప్పుడు దీపాలు కూడా వేసుకుంటూ చేస్తూ ఉంటానన్నమాట. ఇక నార్మల్గా అయితే ప్రతి శనివారం రోజు కూడా దీపాలు వెలిగించుకోవచ్చండి, పిండి దీపాలు. ఇక నాకు కుదరదనేసి ఈ రోజైతే ఇక రేపు ఎలాగో వెళ్తున్నాం కదా, అందుకోసమనే ఈ రోజైతే బియ్య పిండిలో ఇలా బెల్లం కలిపి, ఆవు పాలైతే ఇంకా శ్రేష్టమండి, చాలా చాలా మంచిది. కాకపోతే నాకు ఆవు పాలు దొరకలేదు, అందుకే గేదె పాలతోటే కలుపుకుంటూ ఉన్నాను. నీళ్ళతో కలుపుకోకూడదండి, పాలతో మాత్రమే పిండిని ముద్దలాగా చేసుకోవాలి. ఇక తర్వాత దీన్ని కనీసం ఒక పావు గంట అరగంట అయినా నానిందనుకోండి, మన దీపాలు అనేవి క్రాక్స్ లేకుండా వస్తాయన్నమాట. ఒకవేళ మరీ ఎక్కువగా బెల్లం కలుపుకున్నారనుకోండి, ఎక్కువసేపు నానితే ఆ ముద్ద అనేది లూజ్ అవుతుంది. చూసుకోండి, కొంచెం చూసుకుంటూ మన చేతికి కొంచెం మరీ అలా అని లూజ్ కాకూడదు, అలా అని గట్టిగా కూడా ఉండకూడదు. గట్టిగా ఉన్నట్లయితే క్రాక్స్ వస్తాయి. అలా క్రాక్స్ వచ్చిన దీపాలని స్వామివారికి పెట్టకూడదు. దీపాలు ఎప్పుడైనా కూడా చాలా సాఫ్ట్గా ఉండాలి. ఇక అందుకోసం అనేసి నేను ఇక్కడ పిండిని తడుపుకొని ఇలా ఒక క్లాత్ ఒక బౌల్ పెట్టేసి ఉంచాను. అలాగే స్వామివారికి పెసరపప్పును పానకం నైవేద్యం సారీ వడపప్పు నైవేద్యంగా పెట్టడం కోసం పెసరపప్పును కూడా నానబెట్టానండి. ఇక తర్వాత నేను పూజా గదిని అంతా క్లీన్ చేసేసుకొని పూజా సామాన్ అంతా క్లీన్ చేసుకునేసరికి పిండి నానిపోయి ఉంటుంది. అప్పటికి వడపప్పు కూడా నానిపోయి ఉంటుంది కదా, ఇక రెండు ఒకేసారి రెడీ అయిపోతాయి. ఇక తర్వాత అయితే ఇక్కడ నేను పిండి దీపాలు చేస్తున్నానండి. వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అంటే చాలా చాలా ప్రీతికరమండి. మీరేమన్నా సంకల్పించుకొని మీ మనసులో ఏదైనా కోరికలు గనక కోరుకొని స్వామివారికి పిండి దీపారాధన చేసినట్లయితే మీ కోరికలు ధర్మబద్ధమివి అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మీరు ఈ పిండి దీపారాధన గురించి ఒక్కసారి చూడండి. మన పెద్ద పెద్ద పండితులు కూడా చాలా శ్రేష్టమని చెప్తూ ఉంటారు. నేనైతే ఎప్పుడూ చేసుకోలేదండి, ఇదే ఫస్ట్ టైము ఇలా స్వామివారికి పిండి దీపారాధన చేయడం. అంటే నార్మల్గా చేశాను, కానీ ఇలా ఏడు శనివారాల వ్రతం చేస్తూ ఉంటారు కదా కొంతమంది, అంటే ఖచ్చితంగా ఏడు శనివారాలు వ్రతం చేసుకొని ఇంకో శనివారం ఎక్కువగా స్వామికి వడ్డీ కాసుల వాడు కదా, ఇంకొక వారం ఎక్స్ట్రా చేసుకొని స్వామివారికి ముడుపు కట్టుకొని ఆ ము మన కోరిక తీరిన తర్వాత ఆ ముడుపుని గనక మనం తిరుపతికి వెళ్ళినప్పుడు ఆ హుండీలో వేస్తే చాలా మంచిదని అంటూ ఉంటారండి. నేనైతే ముడుపేమి కట్టుకోలేదు, కానీ ఈరోజైతే ఈ విధంగా పిండి దీపారాధన చేసుకున్నాను. పిండి దీపాలకు పైన మన గోవిందనామాలు ఉంటాయి కదండి, గోవిందనామాలను కూడా రాసేసుకొని గంధంతో కుంకుమతోటి ఈ విధంగా రాసుకొని పిండి దీపారాధన అయితే చేసుకున్నానండి. కింద తమలపాకు పెట్టి దీపాలను పెట్టి అందులో రెండు వత్తులు వేసి, కావాలంటే మీరు ఆవు నెయ్యితో కూడా వెలిగించుకోవచ్చు. నేనైతే నువ్వుల నూనెతో దీపారాధన అయితే చేసుకున్నాను. ఇక్కడ మళ్ళీ ఇక ప్రతిసారి వీడియో తీస్తూ ఉంటే నా దృష్టి అంతా వీడియో మీదనే ఉంటుంది, పూజ మీద ఉండదు అనేసి ఇక్కడైతే ఏం వీడియో తీయలేదండి, జస్ట్ మీకు ఇలా చూపిస్తూ ఉన్నాను.
నాకు ఎందుకో ఈరోజు పిండి దీపారాధన చేయాలనిపించింది, చేశాను. అదేవిధంగా స్వామివారికి తులసి మాల కూడా వేసుకున్నానండి. ఏదైనా మనసుకు ప్రశాంతంగా అనిపించేది ఏ పని చేసినా అంతే కదా అండి. మనం పాజిటివ్గా ఉంటే ఫ్యామిలీ కూడా చాలా చాలా పాజిటివ్గా ఉంటుంది కదా. నాకైతే ఇలా పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. ఈరోజు మార్నింగ్ టెన్ వరకు నా పూజ అంతా అయిపోయింది. అంటే పిండి దీపాలు చేసుకోవడం, తులసి మాల కట్టుకోవడం ఇవన్నీ కూడా ఉంటాయి కదా అండి. ఇక అందుకే ఈ విధంగా పూజ అయితే చేసుకున్నానండి. చూసారా నా మొహంలో కళ ఎలా వెలిగిపోతూ ఉంటుందో. పిండి ఆ దీపాల వెలుగులో స్వామివారిని చూస్తుంటే ఆహాహా, ఇంతకు మించి ఇంకేం కావాలి స్వామి, ఇంతకంటే పెద్ద పెద్ద పూజలు నన్ను చేసుకునేలా నీవు దీవించు తండ్రి, నేను ఇంతకంటే ఎక్కువగా నేను చేసుకోవాలి, నేను ఇంతకంటే ఎక్కువగా నిన్ను ఆరాధించుకోవాలి తండ్రి, నువ్వు నన్ను అలా చేపించుకో నా చేత అని నేను మొక్కుకుంటూ ఉన్నానన్నమాట. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇక మార్నింగ్ దీపారాధన అయిపోయిన తర్వాత సాయంత్రం దీపారాధన కూడా చూపిస్తున్నానండి. ఇక ఇక్కడైతే పిండి దీపాలు ఉన్నాయి కదా, అవి నిండుకున్న తర్వాత ఈవినింగ్ అండి, ఈవినింగ్ అవన్నీ కూడా తీసేసి మీరు మీకు ఆవులు కనుక ఉంటే ఆవులకు వేయొచ్చు. నాకైతే ఇక్కడ ఆవులు ఏమీ రావండి. సో ఇక వీటిని వాటర్లో కొంచెం కరిగించి ఆ వాటర్ని చెట్లకు పోస్తూ ఉంటాను అన్నమాట. ఆవులు వస్తూ ఉంటాయి కానీ ఎప్పుడో ఒకసారి వస్తాయి, అసలు ఆవులే ఉండవు మా సైడ్. ఇక ఎట్లా కొంచెం సిటీలో ఉంటే ఇదే కదా అండి, మన ఊర్లలో ఉంటేనైతే ఆవులు ఉంటే మంచిగా పెట్టొచ్చు వాటికి, కానీ ఇక్కడ ఆవులు లేవనేసి నేనైతే నీళ్ళలో కరిగించి చెట్లకు పోస్తూ ఉంటాను. మళ్ళీ సాయంత్రం కూడా దీపారాధన చేశాను. చేసి మళ్ళీ గోవిందనామాలు చదువుకున్నాను. పొద్దున దీపారాధన చేసినప్పుడు కూడా గోవిందనామాలు చదువుకుంటూ ఉంటానన్నమాట. వినాయక స్వామి ఫస్ట్ విఘ్నేశ్వర స్వామి అష్టోత్తరాలు చదువుకొని, తర్వాత గోవిందనామాలు చదువుకొని, తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకొని నాకు తోచినట్టుగా పూజ చేసుకున్నానండి. కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాను స్వామివారికి.
ఇక నైవేద్యంగా వడపప్పు, పానకం ఇవైతే సమర్పించాను. చాలా చాలా మనసుకు ప్రశాంతంగా అనిపించిందండి. మనం ఎప్పుడు దీపారాధన చేసినా దీపపు కుందుల దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతలు అన్నీ కూడా వేయాలండి. ఇవన్నీ వేసిన తర్వాత దీపం, ధూపం, నైవేద్యం సమర్పయామి అంటూ స్వామివారిని అయితే మంచిగా మొక్కుకోవాలి. స్వామి, నా మనసులో ఉన్న కోరిక ఇది, నా కోరికనైతే ధర్మబద్ధమే దయే, ఇక నువ్వు తీర్చగలిగితే తీర్చు తండ్రి, నాలో కోరికలో ఏమైనా తప్పు ఉంటే మాత్రం ఇక నువ్వే చూసుకోవాలి స్వామి అని నేనైతే ప్రతిసారి ఈ విధంగా మొక్కుకుంటాను. ముఖ్యంగా అయితే అందరూ బాగుండాలి స్వామి, అందులో నేను ఉండాలని మొక్కుకుంటాను. ఒక్కోసారి నేను కోరుకోవాల్సిన కోరికను కూడా మర్చిపోతూ ఉంటానండి. ఎంత పెద్ద దేవస్థానానికి పోయినా అక్కడ ఎందుకు ఆ దేవుణ్ణి చూడగానే నేను మర్చిపోతూ ఉంటాను. మళ్ళీ తర్వాత గుర్తొస్తే మొక్కుకుంటాను, లేదంటే స్వామి ఇష్టం. ఇక మనకి ఏది ఇవ్వాలో స్వామివారి కంటే ఎక్కువగా మనకేం తెలుస్తుంది చెప్పండి. మనం ఏది కోరుకున్నా తీరుతుందో తీరదో తెలియదు, కానీ మనం కోరుకున్న కోరిక తీరలేదు అంటే దానికంటే మించిన కోరికనే మనకి స్వామి ఇస్తాడని నేనైతే ప్రగాఢంగా నమ్ముతానండి. నా లైఫ్లో అయితే ప్రత్యేకంగా జరిగిందే నేను మీతో షేర్ చేసుకుంటాను. నాకు తోచినట్టుగా నేనైతే పూజను చేసుకున్నానండి. ఈవినింగ్ కూడా ఈ విధంగా పూజ చేసుకున్నాను. చాలా చాలా ప్లజెంట్గా అనిపిస్తుంది, హ్యాపీగా కూడా అనిపించిందండి. ఇదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన ఛానల్ని గురించి చెప్పండి. వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ చేయించుకోండి. రేపు మరో మంచి వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేస్తాను. బాయ్ అండి, ఉంటాను.